హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to A R Cloth Store. Friends, ఇవాళ వీడియోలో మీకు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి త్రీ కట్ పీస్ అండి. ఇవి బిగ్ కంచి బోర్డర్ అండి, పెద్ద కంచి బోర్డర్ శారీస్ విత్ మనకి డిజిటల్ ప్రింట్లో ఫ్లవర్స్ అయితే వస్తాయి. Three cut piece sarees videos మన ఛానల్లో చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ వీడియోలో అయితే ఏది ఓపెన్ చేయలేదు, అంటే మూడు ముక్కలు అయితే వస్తాయని మన రెగ్యులర్ కస్టమర్స్కి అయితే తెలుసు. ఎవరైనా న్యూగా చూసే వాళ్ళు ఉంటే ఒకసారి ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. ఇవి జస్ట్ ఒక టెన్ పీసెస్ బిలోనే ఉన్నాయి, అందుకనేసి నేను జస్ట్ మీకు చూపిస్తున్నాను ఫ్యాబ్రిక్ ఎలా ఉంది, డిజైన్ ఎలా వచ్చిందని. ఇది వచ్చేసి కాఫీ కలర్ అండి. ఫస్ట్ చూపించింది బ్రిక్ బ్రిక్ కలర్, ఇటుకరాయ్ కలరు. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి, మంచి పచ్చి మామిడికాయ కలర్ అనమాట. ఈ విధంగా మనకి డిజిటల్ ప్రింట్లో ఫ్లవర్స్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. శారీ లెంత్లో వచ్చేసరికి ఐదు నుంచి ఐదున్నర మీటర్ మధ్యలో అయితే ఉంటాయండి. అన్నీ ఫైవ్ అబోనే ఉన్నాయి నాకు తెలిసి. మంచి పెద్ద లెంత్లు అయితే వచ్చాయి. ఇది మంచి రెడ్ కలర్ అండి. ఈ విధంగా మనకి శారీ అంతా ఫ్లవర్స్ అయితే రన్ అయిపోతుంది. కింద మాత్రం గ్యాప్ బోర్డర్ టైప్లో మనకి కంచి బోర్డర్ అయితే ఇచ్చేసారు. సూపర్ క్వాలిటీ ఫ్రెండ్స్. శారీస్ అయితే అల్టిమేట్గా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇవే మనకి ఫుల్ శారీస్లో కావాలి అంటే six hundred above eight hundred అబోనే ఉంటాయి. జస్ట్ వన్ సిక్స్టీ రూపీస్కి మీకు five five to five thirty metres sari అయితే వస్తుంది. సో మీరు డ్రెస్ కన్నా యూజ్ చేసుకోవచ్చు. రెండు జాయింట్లు పడినా పర్వాలేదు అని అనుకున్న వాళ్ళు శారీ కన్నా కొన్ని రోజులు అట్లా వాడుకోవచ్చండి. ఇది వచ్చేసి విస్కోట్ జార్జెట్ బార్డర్ వస్తుందండి, వీవింగ్ ఇదంతా కూడా. పైన వచ్చేసి ప్రింటింగ్లో ఈ ఈ విధంగా ప్రింటింగ్ అయితే వస్తుందండి. అన్నీ కూడా డోలాలో ప్యూర్ క్వాలిటీ. ఇది కంప్లీట్గా జరీ వీవింగ్ ఫ్రెండ్స్, చూడొచ్చు మీరు, దగ్గరగా చూపిస్తున్నాను. విస్కోస్ జార్జెట్ అంటారు. అసలు ఎంత బాగుంటుంది అంటే క్వాలిటీ. ఇవి ఫుల్ శారీస్లో మనకి హోల్సేల్ ప్రైస్లోనే ఫైవ్ హండ్రెడ్ తక్కువ ఉండవండి. ఇంకా రిటైల్ ప్రైస్లో అయితే ఎయిట్ హండ్రెడ్ థౌజండ్ అబోనే ఉంటాయి. జస్ట్ వన్ ఎయిటీ రూపీస్కి మూడు ముక్కల్లో మీకు దొరుకుతున్నాయి. ఓన్లీ త్రీ శారీస్ మాత్రమే ఉన్నాయి. ఎవరికన్నా ఫా ఫాస్ట్గా మీరు ఎవరైనా ఫాస్ట్గా మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే వెంటనే మీరైతే బుకింగ్ చేసుకోండి. కలెక్షన్ అయితే లిమిటెడ్, చాలా టెన్ పీసెస్ లోపలే ఉన్నాయి. టెన్ పీసెస్ కూడా సూపర్గా అయితే ఉన్నాయి. ఈ టెన్ హోల్సేల్ ఎవరికన్నా ఒకే క్వాంటిటీతో కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇందులో పింక్ కలర్ ఒకటి అవైలబుల్గా ఉందండి. గ్రీను పింక్ మోడల్ ఒకటే, టూ కలర్స్ అయితే ఉన్నాయి ఇందులో. చాలా అంటే చాలా లిమిటెడ్ కలెక్షను. అసలు మీకు ఫుల్ శారీస్లో కూడా చాలా బెస్ట్ ఆఫర్ అనమాట ఇది. ఇది ఒక్క పీసే వన్ ట్వంటీ ఫైవ్కి ఇస్తున్నానండి, ఎందుకంటే ఇది కంప్లీట్గా ఫోర్ మీటర్స్ మాత్రమే ఉంది. మంచి కంచి బోర్డర్ టైప్లోనే గ్యాప్ బోర్డర్ టైప్లో బ్లాక్ బోర్డర్ అయితే వచ్చేసింది. కాంట్రాస్ట్కి లైట్ సిమెంట్ కలర్కి మంచి బ్లాక్, డార్క్ బ్లాక్ కాంట్రాస్ట్లో ఎక్సలెంట్గా ఉంది పీస్ అయితే. ఓన్లీ ఫోర్ మీటర్స్ ఉంది, వన్ ట్వంటీ ఫైవ్కి ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి.